హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Tanishq mom talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇవాళ మరొక సూపర్ టేస్టీ రెసిపీ అయితే వచ్చేసానండి, ఫ్రై పీస్ చికెన్ దమ్ బిర్యానీ. ఈ బిర్యానీ మనకు సింపుల్గా, టేస్టీగా, బిగినర్స్ అండ్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకునే విధంగా ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నాను. నార్మల్గా మనకి బిర్యానీ ముక్క చాలా లోపల హాట్గా, వైట్గా అలా ఉంటుంది కదా, కానీ నేను చేసే బిర్యానీ మాత్రం ముక్క కూడా చాలా జ్యూసీగా, సాఫ్ట్గా ఉంటుంది. బిర్యానీకి కాంబినేషన్గా మటన్ గ్రేవీ కర్రీ చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ మనకి ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా, చాలా టేస్టీగా, సూపర్గా ఉంటుందన్నమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. సో ఇక్కడైతే నేను హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మ్యారినేషన్ చేసుకుంటున్నాను. మ్యారినేషన్ కోసం పుదీనా, కొత్తిమీర, మెంతి ఆకు, హాఫ్ దబ్బ నిమ్మకాయ, 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల టేస్ట్ అండ్ అరోమా రెండు కూడా బాగుంటాయి. సో ఇప్పుడు కొద్దిగా మెంతి కూర, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, హాఫ్ దబ్బ నిమ్మకాయ రసం, టేస్ట్కి తగినంత కారం. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కదా, సో 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కర్డ్. ఆల్రెడీ ఇందులో నేను హాఫ్ దబ్బ నిమ్మకాయ వేసాను కదా, సో అందుకోసం అనేసి 1 టేబుల్ స్పూన్ మాత్రమే కర్డ్ తీసుకున్నాను. చాలామంది మ్యారినేషన్ ప్రాసెస్లో కర్డ్ ఎక్కువ యూజ్ చేస్తారు. మనం ఆల్రెడీ నిమ్మకాయ వేసాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ అయినా సరిపోతుంది. మనకి ప్రతిదీ కూడా ఫ్లేవర్ అనిపిస్తే చాలు, ఓవర్ ఫ్లేవర్స్ అయితే అవసరం ఉండదు. సో ఇలా అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో చాలామంది మ్యారినేషన్లో జస్ట్ ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసి మ్యారినేషన్ చేస్తారు. అలా కాకుండా ఇలా కొంచెం పుదీనా, మెంతి కూర, కొత్తిమీరని కూడా యాడ్ చేసి మ్యారినేషన్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇలా నేను చూపించే విధంగా వన్ డైరెక్షన్లోనే కొంచెం ఓపిక్గా 15 to 20 minutes ఇలా మ్యారినేషన్ చేస్తూనే ఉంటే మనకి ముక్క చాలా జ్యూసీగా, సాఫ్ట్గా, టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక 10 మినిట్స్ బాగా ఇలా కలిపేసిన తర్వాత ఆఫ్టర్ 10 మినిట్స్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసి మరొక 10 మినిట్స్ మ్యారినేషన్ చేస్తే ముక్క చాలా సాఫ్ట్గా, గ్రేవీగా వస్తుంది. చూసారు కదా, 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను.
మరొక 10 మినిట్స్ వరకు ఇలా మ్యారినేషన్ చేసుకోవాలి. మనం చాలా వరకు ముస్లిమ్స్ బిర్యానీని చాలా ఇష్టపడతాం కదా, సో వాళ్ళైతే ఎక్కువ వరకు ఇలా పుదీనా, మెంతి కూర ఇవన్నీ కూడా బాగా యాడ్ చేస్తారు. సో ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఇలా బాగా చికెన్ ముక్కకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకోకుండా ఈ ప్రాసెస్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇలా చికెన్కి బాగా దట్టించాలన్నమాట మసాలా అంతా కూడా. అప్పుడే మనకి చికెన్ ముక్క అనేది ప్రతి బైట్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూపిస్తున్నాను కదా, ఇలా వన్ డైరెక్షన్లో మాత్రమే కలిపేసుకొని ఒక 15 to 20 minutes are మనకి టైం ఉంటే 40 మినిట్స్ వరకు కూడా మ్యారినేషన్ ప్రాసెస్లో పెడితే చాలా టేస్టీగా వస్తుంది. సో ఇక్కడైతే నేను 4 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని 1 అవర్ నానబెట్టేశాను. అండ్ ఇక్కడ చికెన్ మ్యారినేషన్ కూడా 30 to 40 minutes అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడైతే ఒక పెద్ద ఆనియన్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఒక మీడియం సైజ్ టమోటా, హాఫ్ దబ్బ నిమ్మకాయ, కర్రీ లీవ్స్, పుదీనా, కొత్తిమీర, మెంతి కూర. సో ఇవి కూడా మళ్ళీ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో బిర్యానీ కోసం ఇలా వెడల్పుపాటి బాండి కానీ కడాయి కానీ పెట్టుకోండి, అప్పుడే మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకోండి, అది ఆప్షనల్, మీ ఫ్లేవర్స్ని బట్టి. సో నేనైతే నెయ్యిని యాడ్ చేయనండి, ఎందుకోసం అనేస్తే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తినాలనుకున్నప్పుడు నెయ్యిని యాడ్ చేసుకోకుండా స్కిప్ చేయడమే బెటర్. అది కొంచెం వెగటుగా అనిపిస్తుంది. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేది వెగటు రాకోకుండా చాలా క్వాంటిటీ తినే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో 5 to 6 tablespoons వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నానండి. చాలామంది కూడా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని పక్కన పెట్టుకొని బిర్యానీ లాస్ట్లో పైన కొంచెం కవర్ చేసుకుంటారు కదా. సో నేనైతే అలా యాడ్ చేయనండి, నాకు ఆ ఫ్లేవర్ నచ్చదనమాట మా ఇంట్లో ఎవరికి కూడా. సో ఇది కూడా ఆప్షనల్, మీకు కావాలి అనిపిస్తే కొన్ని ఆనియన్స్ ఫ్రై చేసేసుకొని పక్కన తీసి పెట్టుకొని లాస్ట్లో సర్వ్ చేసుకోవచ్చు. సో ఇలా ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని కొద్దిగా టమోటాని కూడా యాడ్ చేసుకోండి. టమోటా కూడా నేను మీడియం సైజే తీసుకున్నాను. ఆల్రెడీ మనం నిమ్మకాయ యాడ్ చేసాం, పెరుగు యాడ్ చేసాం. సో టమోటాని కూడా ఒక మీడియం సైజ్ టమోటాని మాత్రమే యాడ్ చేస్తున్నాను. సో టమోటా కూడా మనకు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా టమోటాని ఇలా ప్రెస్ చేస్తే స్మాష్ అయ్యే విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇప్పుడైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ యాడ్ చేయలేదండి. ఆల్మోస్ట్ నేను చికెన్లోనే 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను కదా, అదే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు మరికొన్ని పుదీనా ఆకులు, మెంతి ఆకులు, కరివేపాకు అండ్ కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఫ్రై అవుతున్నప్పుడైతే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. ఈ అరోమా అయితే చాలా టేస్టీగా స్మెల్ అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట, అంత ఫ్లేవరబుల్గా ఉంటుంది. సో ఇలా అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ఇందులో కలిపేసుకోవాలి. సో చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్లో ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఓవర్ స్పైసెస్ ఏవి కూడా అవసరం లేదు. చాలామంది బిర్యానీ మసాలా, చెక్క లవంగం పొడి ఇవన్నీ కూడా యాడ్ చేస్తారు. సో అవన్నీ కూడా మనకి ఘాటులాగా అనిపిస్తాయి. సో మనకి టేస్టీగా ఉండడం ఇంపార్టెంట్. సో ఈ విధంగా ట్రై చేయండి, బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా కూడా ఇందులో వేసేసి వాటర్ ఏ మాత్రం వేయకోకుండా ఇందులోంచి వచ్చే వాటర్తోనే ఈ చికెన్ మొత్తం కూడా ఫ్రై అయిపోవాలి. సో చూసారు కదా ఆల్మోస్ట్ చికెన్ ఎంత మంచిగా మ్యారినేషన్ అయిపోయిందో. అండ్ ఇలా కలుపుతున్నప్పుడైతే ఎంత మంచి అరోమా ఉంటుందో అసలు. సో ఇలా అంతా కూడా నీట్గా మంచిగా కలిపేసుకొని ఒక 15 to 20 minutes మనం అలానే పెట్టేస్తే ఇందులోంచి వచ్చే వాటర్తోనే చికెన్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. సో ఇలా మూత పెట్టేసి ఒక 5 to 10 minutes ఉంచితే చాలు. ఇప్పుడు రైస్ ప్రాసెస్ చూపిస్తాను. సో రైస్ కోసం ఇలాంటి ఒక బౌల్ని పెట్టుకొని ఇందులో 4 to 5 table spoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. సో బిర్యానీ అనగానే చాలా ఆయిల్ యాడ్ చేస్తారు, అంత అవసరం లేదండి, ఈ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ యాడ్ చేశాను, లైక్ బిర్యానీ ఆకు, మొగ్గ, చెక్క అండ్ అనాస పువ్వు ఇవన్నీ కూడా యాడ్ చేశాను అనమాట. సో 1 అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ కూడా నెయ్యి ఆప్షనల్ అండి, మీకు నెయ్యితో ఇలా ఉడికించుకోవాలనుకుంటే నెయ్యితో కూడా ఉడికించుకోవచ్చు. సో నేనైతే ఆయిల్ని మాత్రమే యాడ్ చేస్తాను. సో ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. రైస్ అనేది మనకి పొడి పొడిలాగా రావాలంటే కొద్దిగా నిమ్మకాయని పిండేసుకోవాలి. అప్పుడు మనకి రైస్ అనేది మెతుకు మెతుకులాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక 2-3 పచ్చిమిరపకాయలని అలానే డైరెక్ట్గా యాడ్ చేసుకోండి. మనకి రైస్లో కూడా కొంచెం టేస్టీగా అనిపించాలి అనిపిస్తే కొంచెం ఉప్పు, తర్వాత పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూసారా రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయిందో. అండ్ వాటర్ కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలో వేయాల్సిన అవసరం లేదు.
సో ఈ విధంగా మంచిగా ఒకే డైరెక్షన్లో కలుపుకుంటూ రైస్ని అయితే ఉడకబెట్టుకోవాలి. మనం ఎలా పడితే అలా గరిటెని తిప్పుకుంటే రైస్ అనేది విరిగిపోతుంది. సో ఇలా మనకి 50 to 60% rice ఉడికిపోయిన తర్వాత ఈ చికెన్ కూడా చూసారా పర్ఫెక్ట్గా మగ్గిపోయింది. సో ఇందులో నేనైతే ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఇందులోంచి వచ్చిన వాటర్తోనే చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇందులో నుంచి రైస్ ఇలా దమ్ పెట్టుకునే విధంగా వేసుకోవాలి అనమాట. సో ఈ విధంగా లైట్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, మరి అంత ఒకేసారి లాక్కోకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ దమ్ పడుతుంది. ఇలా అంతా వేస్తున్నప్పుడు అసలు ఆ స్మెల్ చూడాలి ఎంత బాగుండిందో. సో ఇలా బయటికి దమ్ అనేది పోకోకుండా రైస్తో మొత్తం కప్పెట్టేసాలి ఇలా ఈవెన్గా. సో నేను చూపిస్తున్నాను కదా అలా అనమాట. సో మనకి ఏ కార్నర్స్లో కూడా దమ్ అనేది బయటికి పోకోకుండా రైస్కి పట్టే విధంగానే ఈవెన్గా రైస్ని అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలా పచ్చిమిర్చి తర్వాత కొద్దిగా పైన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మనం కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అదైతే ఆప్షన్ అండి, నేనైతే ఫుడ్ కలర్ని యాడ్ చేయను. కుంకుమ పువ్వు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఒక మందం ప్లేట్ని పెట్టేసి పైన ఏదైనా కొంచెం బరువును పెట్టేసి దమ్ పెట్టాలి. ఒక 5 మినిట్స్ ఇలా దమ్ పెట్టేయాలి. సో ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మనం చపాతీ చేసుకుంటాం కదా, ఆ ప్యాన్ని పెట్టి దానిపైన సిమ్లోనే ఇలా దమ్ పెడితే మనకి గిన్నె మాడకోకుండా అడుగు అంటకోకుండా పర్ఫెక్ట్గా దమ్ అవుతుంది. సో ఈ విధంగా దమ్ పెట్టుకున్నామంటే 15 మినిట్స్ వరకు పర్ఫెక్ట్ బిర్యానీ రెడీ అయిపోతుంది. సో మా ఇంట్లో నేను బిర్యానీకి కాంబినేషన్గా chicken mutton gravy curry and పెరుగు చట్నీ చేశాను. సో చికెన్ బిర్యానీకి best combination mutton gravy curry. And mutton gravy curry కూడా నేను ఆల్రెడీ నా వ్లాగ్స్లో షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేసి చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్. మేము ఎప్పుడు చేసుకున్నా ఇదే ప్రాసెస్లోనే చేసుకుంటాం, చాలా బాగుంటుంది. సో ఆల్మోస్ట్ 10 మినిట్స్ అయిందనమాట. సో ఒకసారి చెక్ చేద్దాం అనేసి చూస్తున్నాను. సో అప్పుడప్పుడు ఇలా చూసుకుంటూ ఉంటే మనకి ఎంతవరకు బిర్యానీ ఉడికింది అన్నది మనకి అర్థమవుతుంది. సో రైస్ని ఇలా అనగానే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అనిపించింది నాకైతే. సో ఇలా ముట్టుకోగానే హాఫ్కే అయిపోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇలా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. చాలా సింపులే అండి బిర్యానీ చేసుకోవడం, చాలా పెద్ద ప్రాసెస్ ఏం కాదు. మనం అప్పుడప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. సో మరో 5 మినిట్స్ దమ్ పెట్టేస్తున్నాను. సో ఆల్మోస్ట్ ఈ దమ్ అంతా కూడా నేను 15 to 20 minutes సిమ్లోనే పెట్టేశాను. సో ఆఫ్టర్ 20 మినిట్స్ తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను చూడండి. ఆల్రెడీ ఈ ప్యాన్ చాలా హీట్ అయి ఉంటుంది కదా, ఆ హీట్ అంతా కూడా ఇంకొక 5 మినిట్స్ దమ్ పట్టేసి పర్ఫెక్ట్గా అయిపోతుంది అన్నమాట. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే మ్యారినేషన్ కొంచెం ప్రాసెస్ కానీ మిగతా అంతా కూడా ఈజీనే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా రైస్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత పొడివాటి రైస్ వచ్చిందో. సో మనం ఒక 1 అవర్ ముందు రైస్ నానబెట్టుకుంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ముక్క కూడా చూసారా ఎంత గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిందో, హోటల్స్ టైప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సో ముక్క చూసారా ఎంత గ్రేవీ లాగా వచ్చిందో. సో ముక్క కూడా మనకి ఎక్కడ కూడా చెదిరిపోకోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. సో పర్ఫెక్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంకా సర్వ్ కూడా చేస్తున్నాను అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీరు టోటల్ వీడియోని మొత్తం కూడా స్కిప్ చేయకోకుండా చూసింటే మీకు చాలా బాగా అర్థమై ఉంటుంది నేను ఎంత తక్కువ స్పైసెస్ వాడానన్నది. సో మీరు ఇక్కడ ముక్కను అబ్జర్వ్ చేయండి, ఎంత గ్రేవీ కన్సిస్టెన్సీ హోటల్ టైప్లో లాగా వచ్చింది కదా. చాలామంది బిర్యానీ అనగానే ఇంకా బిర్యానీ పౌడరు అవన్నీ కూడా యాడ్ చేస్తారు. నేనైతే ఏవి కూడా యాడ్ చేయలేదు. ఇందులో the best combination mutton gravy curry. నేనైతే గరం మసాలా వాడలేదు, బిర్యానీ మసాలా ఇవన్నీ కూడా ఏది వాడలేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీడియం స్పైస్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బిర్యానీ పెట్టుకొని అలా మటన్ గ్రేవీ కర్రీ వేసుకొని తింటే ఎంత సూపర్ టేస్టీగా ఉంటుందో. అండ్ మా ఇంట్లో వాళ్ళకి కూడా ఈ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. చాలా టేస్టీగా ఉందని చెప్తూ ఉంటారు. అండ్ బాగా ఇష్టంగా కూడా తింటారు. స్పైసెస్ తక్కువ యాడ్ చేయడం వల్ల కూడా పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. సో మా బాబుకి కూడా బిర్యానీ చాలా ఇష్టం.
సో చూసారు కదా, నా స్టైల్లో ఫ్రై పీస్ ధమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఓవర్ స్పైసెస్ లేకోకుండా చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా ఇంట్లోనే ఇలా చేసేసుకోవాలి. సో మీకు కూడా ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే ఇంకెందుకు లేట్, ఇవాళ సండే కదా, మంచిగా హ్యాపీగా ఈ ప్రాసెస్లో బిర్యానీ ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు ఏ విధంగా బిర్యానీ ప్రిపేర్ చేస్తారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy Sunday. Thank you for watching.